చేస్తే మీకు మీకు ఉండాలి, మీకు ఎండిఓ గారికి ఎవరికి ఉండాలి తప్పించి వీళ్ళకి ఎందుకు, ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు? మీరు రిటర్న్గా రాసివ్వండి మేడం గారు, మీరు తీసుకోండి మేడం ఎక్స్ప్లెనేషన్. అదర్వైజ్ నేను కలెక్టర్కి ఇస్తాను. ఇక్కడ ఇమీడియట్గా దీని మీద యాక్షన్ రాకపోతే నేను కలెక్టర్కి ఇచ్చి యాక్షన్ తీసుకుంటాను. మీరు ఇమీడియట్గా ఇనిషియేట్ చేయండి మేడం. ఇలాంటి టాలరేట్ చేయరు. Who is he? Who is he? Shadow ఎమ్మెల్యేలు, షాడో సర్పంచ్లు, ఆవిడ ఎలక్టెడ్ మెంబరు, ఆవిడ గౌరవం ఆవిడ ఉంచండి. అంటే ఒక దళిత మహిళ సర్పంచ్ ఉంటే మీ అందరూ మీ ఇష్టం వచ్చినట్టు ఆడతారా? ఆవిడ పబ్లిక్ ఎన్నుకున్నారు, ఆడిని ఎవరు ఎన్నుకున్నారు? అలాంటి వాడికి అందరికీ పవర్స్ ఏంటి? ఆవిడనేమో ఆ రూమ్కి పరిమితం చేస్తారా? ఏదో రూమ్లో కూర్చోబెట్టేసి కూర్చోబెడతారు. మీరు ఎన్ని పంచాయతీలకు ఇప్పుడు ఎక్కడెక్కడ? ఇక్కడ ఎప్పుడు కనిపించరు. ఇక్కడ ఎవరెవరో రాజ్యం వెళ్తారు.
కార్ డ్రైవర్ కూడా ఇక్కడ ఎంప్లాయ్ సార్. ఇక్కడ కార్ డ్రైవర్ కూడా ఈ జీతం దీంట్లో తీసుకుంటాడండి ఆయన. దీంట్లో ఎంప్లాయ్ అండి ఆయన.
ఎవరు
Car driver, personal car driver, salary ఇక్కడదే అండి. ఏంటండి ఇది చెప్తే నేను గుర్తుకొస్తాను. డ్రైవర్ చెప్పండి, డ్రైవర్ చెప్పండి.
మేడం? చాలా చోట్ల స్కావెంజర్స్ పేరు చెప్పి, శానిటేషన్ పేరు చెప్పి అమౌంట్స్ డ్రా చేస్తున్నట్టు చాలా పంచాయతీల మీద నాకు నోటీస్ వచ్చింది. అవన్నీ నాకు డీటెయిల్డ్గా కావాలి. నేను మంగళవారం వచ్చేటప్పటికి మీరు మంగళవారం ఒక మీటింగ్ పెట్టండి. ఎండిఓస్, 4 మండలాల ఈఓపీఆర్డీస్, పంచాయతీ సెక్రటరీలు ఇక్కడే పెట్టండి. ఇదే ఉంది కదా కాన్ఫరెన్స్ హాల్, ఇదే వాడతాం ఇంకా రెగ్యులర్గా. ఈఓపీఆర్డీస్, సెక్రటరీస్ అంటే సచివాలయాలు అందరూ అక్కర్లేదు, మెయిన్ పంచాయతీ సెక్రటరీలు ఉంటారు కదా, వాళ్ళని పిలవండి సార్.
కొంచెం వెనకరండి.